గుడి చాలా ప్రశాంతంగా ఉంది. స్వామి శరణం. మా పూజ అయిపోయింది. వర్షం పడింది ఇప్పుడే. మంచి స్వామివారికి సంబంధించినటి అవి ఉంటాయి కదా, సంగీతం ఉంటుంది కదా, అవి వింటుంటే అసలు మనసంతా ప్రశాంతంగా ఉంది. ఇవాళ పడిపూజ లేదు, ఈరోజు లేదు. ఏదైనా 16వ తారీఖు నుంచి ఇంకా అసలు ఖాళీ ఉండదు. అసలు మాట్లాడడానికి కూడా ఖాళీ ఉండదు అనమాట. ఇక్కడ గుళ్ళో అంతమంది స్వాములు ఉంటారు. ఇప్పటికే స్టార్ట్ అయిపోయారు ఆల్రెడీ. కానీ ఎవరికి వాళ్ళకి పీఠాలు ఉన్నాయి కాబట్టి అసలు ఈ విస్తీర్ణం కూడా చాలా పెద్దది మాకు. హైదరాబాద్లో శ్రీనగర్ కాలనీలో ఉన్న ఇక్కడ ఈ బిల్డింగ్ కనబడుతుంది చూసారా, ఇదంతా కూడా కింద చాలా ప్లేస్ ఉంటుంది అనమాట. ఇంచుమించు ఒక ట్రిప్కి ఒక 600 మంది ఉన్నా ఆశ్చర్యం లేదనమాట. సో అంతా బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో గోశాల కూడా ఉంది ఇక్కడ. ఆ గోశాల ప్రసాదాలు తయారు చేసి చాలా నీట్గా, అంటే ఎలా ఉంటుందంటే ఇక్కడ మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. ఎన్ని సంవత్సరాలైనా సరే అలాగే ఉంటారు, అదే పిలుపు బాగుంటుంది. బాగా నచ్చింది. అందుకే ఇప్పుడు నేను ఆంధ్రాలో రాజమండ్రిలో వేసుకున్నాను అనుకోండి, అక్కడ బాగుంటుంది. కానీ ఏంటంటే మనకి ఇక్కడ బాగా అలవాటయింది, ప్రశాంతంగా ఉందన్నమాట. అక్కడ ఏంటంటే మనకి మార్కండేయ స్వామి గుడి, అలాగే అయ్యప్ప స్వామి గుడి. అయ్యప్ప స్వామి గుడి ఇంకా చాలా బాగుంటుంది అక్కడ మనకి పూజలు అన్నీ బాగుంటాయి. కానీ ఏంటంటే ఇక్కడ అలవాటు అయిపోతే అక్కడ ఇదిగా ఉంటుంది, అక్కడ అలవాటైన వాళ్ళకి ఇక్కడ కొంచెం ఇదిగా ఉంటుంది అదనమాట. సో ఇంకేంటి మరి, రేపు ఒక వీడియో చెయ్యాలి, రేపు చేస్తాను. ఇవాళ పెళ్లి ముహూర్తాలు ఉన్నాయండి, మొత్తం ఫంక్షన్ జరుగుతుంది. లైవ్లోకి నాకు తెలిసి 16, 17 ఆ తారీఖుల నుంచి వస్తారనుకుంటా, చూద్దాం. అయితే మీ అందరూ చాలా బిజీగా ఉన్నట్టున్నారు, చూస్తా. కరెక్ట్గా 4 నిమిషాలు మాట్లాడతా, అంటే 3 నిమిషాలు అయింది కదా, ఇంకొక నిమిషం మాట్లాడతాను. తర్వాత నాకు కూడా స్వామివారికి అల్పాహారం టైం అయింది, సో తొందరగా చెయ్యాలి, ఆకలి వేస్తుంది బాగా.
ఇదంతా కూడా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడే వాటర్ వర్షం పడి ఇదైందనమాట. చల్లగా ఉంది. చలిగాలేస్తుంది మాకు. ఇక నుంచి మనం ఏంటంటే ఒక మంచి టమాటా పప్పు, ఆలు ఫ్రై అన్నీ చేసుకుని మంచిగా మధ్యాహ్నం భిక్షకి ఇక నుంచి ఏర్పాటు చేసుకుంటాం. అయిపోయింది, టైం అయిపోయింది నేను అనుకున్న టైము. ఓకేనా మరి? స్వామి శరణం. ఉంటాం స్వాములు.